Hi friends, welcome to my channel. మనోజ్ జాతకాన్ని చూపించడానికి వెళ్ళిన ప్రభావతికి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. నిజంగానే మనోజ్ జాతకాన్ని చూపించడానికి ప్రభావతి మళ్ళీ పూజారి గారి దగ్గరికి వెళ్ళిందా? అసలు ఆయన ఏం చెప్పారు, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి పడిపోవడంతో అప్పుడే ఇక సుశీల అంటూ ఉంటుంది, దురదృష్టవంతురాలని మీనాని అంటూ ఉంటావు, మరి రోహిణిని కోడలిగా నిశ్చితార్థం చేసుకున్న మరుసటి రోజే నువ్వు ఇలా పడిపోయావు, మరి దీన్నేమంటారు? మరి రోహిణి కూడా దురదృష్ట జాతకురాలే అనుకుంటా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నా కోడలు అదృష్ట దేవత, నా కొడుకుని కోటీశ్వరుణ్ణి చేస్తుంది. అసలు రోహిణి దురదృష్టవంతురాలు ఎందుకు అవుతుంది అత్తయ్య? మీరే అంటున్నారు కదా మీనాని దురదృష్టవంతురాలని అనేదాన్నని, ఆ మీనా వల్లే నేను పడ్డాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. నా కోడలు అదృష్టవంతురాలు, నా కోడలు వచ్చాక నా ఇల్లు మెరిసిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడు ఇక మనోజ్ అయితే ఇంటికి దెబ్బలతో వస్తాడు. మనోజ్ దెబ్బలతో ఇంటికి రావడంతో, రే మనోజ్ నీకేమైందిరా, ఇలా దెబ్బలతో వచ్చావేంటి అని అంటూ ఉంటే, ఏం లేదమ్మా, నేను రోడ్డు పక్క నుంచి నడుచుకుంటూ మరీ వెళ్తున్నాను, అటుగా వస్తున్న బైకు నన్ను గుద్దేసింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి సుశీలాని చూస్తూ ఉంటుంది. ఇది కూడా మీనా వల్లే తగిలినయా, లేకపోతే మీనా అక్కడికి వెళ్ళి బైక్ని పంపించిందంటావా అంటూ ఉంటుంది సుశీల అయితే. ముందు అసలు జాతకాలు చూపించుకోవాలి, జాతకాల ప్రకారం ముహూర్తాలు పెట్టించుకోవాలి, జాతకాలు కలిస్తేనే జీవితాలు కలుస్తాయి అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి, మరి ఏ జాతకం చూపించి మీరు మీ మనవడు బాలు మీనాకి పెళ్లి చేశారు అని అంటూ ఉంటే, పెళ్లి చేశాక జాతకం చూపించాము, అప్పుడు పరిష్కారం పంతులు గారు చెప్పారు, చేయించాను, అయిపోయింది, నువ్వు ఆ ప్రయత్నం కూడా చెయ్యలేదు కదా అని సుశీల అంటుంది. సుశీల ఆ మాట అన్న తర్వాత ప్రభావతికైతే డౌట్ వస్తుంది. నిజమే కదా, నేను అసలు జాతకం ఎందుకు చూపించలేదు, మనోజ్ జాతకం అయితే చూపించాను, రోహిణి జాతకం నేను చూపించలేదు కదా అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అలా అనుకున్న ప్రభావతి మనోజ్ దగ్గరికి వెళ్ళి, రోహిణి ఎప్పుడు పుట్టిందో, తను డేట్ ఆఫ్ బర్త్ ఏంటో కనుక్కో మనోజ్ అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు ఎందుకమ్మా అని అనగానే, ఏం లేదురా, పెళ్లి ముహూర్తం ఆ రోజు రోహిణి పేరు మీదే పెట్టించాను, మళ్ళీ ఇంకోసారి చూస్తానని పంతులు గారు అంటున్నారు అని అంటూ ఉంటే, ఆ చీటీ ఎక్కడో పడిపోయింది అందుకే అని అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి నీకు ఫోన్ చేసి, నువ్వు ఎప్పుడు పుట్టావో అమ్మ నీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమని చెప్పింది రోహిణి అని అనగానే అప్పుడే ఇక రోహిణి అయితే తన పుట్టినరోజుని మార్చి అయితే చెప్తుంది. అలా పుట్టినరోజుని మార్చి చెప్పి ప్రభావతికి ఇస్తుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అనుకోకుండా ప్రభావతి ముందు పంతులు గారి దగ్గరికి కాకుండా రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న ఒక సర్టిఫికేట్లో అయితే కళ్యాణి అని రాసి ఉంటుంది. కళ్యాణి అని రాసుండి డేట్ ఆఫ్ బర్త్ అలాగే రోహిణి ఫోటో ఉంటుంది. ఇదేంటి రోహిణి ఫోటో ఉంది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో ఒక కస్టమర్ అయితే అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఇక ప్రభావతి వాళ్ళని అడుగుతూ ఉంటుంది ఏం కావాలి అని. కళ్యాణి గారు లేరా అంటే కళ్యాణి ఎవరు అని అంటూ ఉంటే, ఈ బ్యూటీ పార్లర్ పెట్టిన బ్యూటీషియన్ ఆవిడ పేరు కళ్యాణియే కదా, నేను తన చిన్ననాటి స్నేహితురాలని అని అంటూ ఉంటే, ఓ అవునా, తను ఇంకా రాలేదు వస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో రోహిణి అయితే వస్తుంది. రోహిణి రావడంతో అప్పుడే ఇక ఏ మాధవి, ఎన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి, లోపలికి పద మాట్లాడుకుందాం అని రోహిణి తన ఫ్రెండ్ని గుర్తుపట్టి లోపలికి తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక రోహిణి కళ్యాణియా పేరెందుకు మార్చుకుంది, తను పేరు మార్చుకున్నట్టు ఎందుకు చెప్పలేదో అని అనుకుంటూ ప్రభావతి అక్కడే ఉన్న సర్టిఫికేట్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని వేసుకొని స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తుంది. స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ మా మనోజ్కి పెళ్ళి అనుకున్న రోజుల నుంచి కూడా ఇంట్లో ప్రశాంతత లేదు, ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది, కానీ కొంచెం వాళ్ళ జాతకాలు చూడండి అని ప్రభావతి ఇస్తుంది. మీ అబ్బాయి జాతకంలో అస్సలు కూడా ఉద్యోగ ప్రాప్తే లేదు, తను ఒకరి కింద చేస్తాడు కానీ డబ్బు సంపాదించడు, తనది కొంచెం దురదృష్ట జాతకమే అని అంటూ మనోజ్ గురించి గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇది మా కోడలి జాతకం చూడండి అని అంటూ ఉండగా అప్పుడే ఇక తన కోడలి జాతకంని చూస్తారు స్వామీజీ అయితే. దీనికి రెండో పెళ్ళి అయ్యే అవకాశం ఉంది, మొదటి పెళ్ళి జరుగుతుంది కానీ వైదివ్యం వస్తుంది, మొదటి పెళ్ళికే తను సంతానాన్ని కలిగి ఉంటుంది, రెండో పెళ్ళికి తనకి సంతానం కలగదు అని స్వామీజీ అయితే చెప్తారు. ఇక ఆ స్వామీజీ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏం మాట్లాడుతున్నారు స్వామీజీ, తనకి రెండు పెళ్ళిళ్ళేంటి, మా అబ్బాయిని ఇప్పుడే పెళ్లి చేసుకుంటుంది అని అంటూ ఉంటే, ఎక్కడో పొరపాటు జరిగింది తల్లి, ఆల్రెడీ ఈ అమ్మాయికి పెళ్ళి అయిపోయే ఉండాలి, అలాగే ఒక బాబు కూడా ఉండాలి, ఆ బాబుకి సుమారు 5 సంవత్సరాలు కూడా ఉంటాయి అని అనగానే అప్పుడే ఇక నిశ్చితార్థం రోజు చింటూ తనని కోగిలించుకొని అత్త అన్నది అంతా కూడా గుర్తు చేసుకుంటుంది ప్రభావతి అయితే. తరువాత కళ్యాణి ఇచ్చిన ఫేకు బర్త్డే డేట్ని చూపిస్తుంది స్వామీజీకి. ఈ డేట్ చూడండి, ఈ బర్త్డేలో పుట్టిన అమ్మాయి ఎలా ఉంటుంది మా అబ్బాయికి భార్య అయితే అని అనగానే, ఈ బర్త్డే డేట్ రోజు పుట్టిన వాళ్ళు అదృష్టవంతులేనమ్మా. తను మీ కోడలుగా వస్తే మీకు కూడా మంచే జరుగుతుంది. కానీ ఎందుకో ఈ రెండు జాతకాలు నాకు ఒకేలాగా కనిపిస్తున్నాయి. మీరు కొంచెం ఆలోచించి ఈ పెళ్లికి ముందుకు వెళ్ళండి. లేకపోతే మీ అబ్బాయి జీవితంలో చాలా కష్టాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ అబ్బాయి కన్నా మీరే ఎక్కువ ఇబ్బందులు పడతారు. మీ కోడలు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది అని అంటూ ఉంటారు స్వామీజీ అయితే. అప్పుడే ఇక వెనక్కి తిరిగి చూసుకోకుండా ప్రభావతి అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో స్వామీజీ దగ్గరికి ఒక అతను వచ్చి, నన్ను క్షమించండి స్వామి, మీరు చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకోలేకపోయాను. అందుకే నా కూతురు జీవితం ఇలా అయ్యింది. నా కూతురు పెళ్ళి ఆగిపోయింది. పేరు మార్చి నేను నా కూతురికి రెండో పెళ్లి విషయం దాచిపెట్టి నేను పెళ్లి చేయాలని అనుకున్నాను. అప్పుడే ఇక పెళ్లి గురించి తెలిసింది. మీరు ముందే చెప్పారు జరగదని, అలాగే ఆగిపోయింది అని అంటూ అతనైతే చెప్తాడు. అంటే ఈ స్వామీజీ చెప్పేవన్నీ కూడా నిజమవుతున్నాయి. ఒకవేళ రోహిణి మమ్మల్ని మోసం చేస్తుందా, వాళ్ళ నాన్న సింగపూర్, ఇవన్నీ కూడా అబద్ధాలేనా అని అంటూ రోహిణి మీద ప్రభావతికి అనుమానం వస్తుంది. దాన్ని నమ్ముకొని నేను 10 లక్షలు కాదు కదా 17 లక్షలు అప్పు చేశాను. ఇంటిని తాకట్టు పెట్టుకొని అది మొదటి నుంచి కూడా డబ్బు ఇవ్వడం లేదో, ఏదో సాకు చెప్పి డబ్బులు తీసేసుకుంటుంది తప్ప డబ్బు చెల్లించడం లేదో, ఇదంతా నన్ను మోసం చేస్తుందా అని ప్రభావతి అయితే రోహిణి మీద అనుమానం కలుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి రోహిణి నిజస్వరూపం ప్రభావతి ఎలా తెలుసుకోబోతుంది, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండెనిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మీ పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.